నడుస్తున్న శారదకి గొడుగు పట్టుకుని ప్రసాద్ నడుస్తూ ఉంటాడు. నా మాట విను శారదా, మీ గురుమూర్తన్నయ్య ఇప్పుడు ఆ పొలాన్ని కొనకపోవచ్చు.
ఇంతకుముందు కొంటానని మన ఇంటికి వచ్చాడు. మనల్ని ఎంతో బ్రతిమలాడాడు కదండి. అప్పుడు మనకు అవసరం లేదు, అమ్మలేదు. ఇప్పుడేమో మనకు డబ్బులు అవసరం ఉంది, అందుకే అమ్మాలనుకుంటున్నాంగా. అందుకే కదా ఇప్పుడు మనం గురుమూర్తి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
నువ్వు చెప్పేది నిజమే శారదా, కాని ఇక్కడ మీ అన్నయ్యకున్న వ్యాపార బుద్ధిని నువ్వు మర్చిపోయావు.
ఎప్పుడండి మీరు శుభసూచంగా మాట్లాడింది? ఎప్పుడు చూడు అడ్డగోలుగానే మాట్లాడుతూ ఉంటారు. ఏది ఎటు కాకుండా పోతుంది. ఇప్పుడు మాత్రం గురుమూర్తి అన్నయ్య పొలాన్ని కొనలేకపోవాలి, నా చేతిలో మీరు అప్పడం అవడం ఖాయం.
ఇది మరీ బాగుంది శారదా, గురుమూర్తి పొలం కొనలేకపోతే తప్పు నాదా ఏంటి
ముమ్మాటికి మీరే కారణం.
అంటూ శారద నడుస్తూ వెళ్తుంది. తన వెనకాలే ప్రసాద్ కూడా గొడుగు పట్టుకుని నడుస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత శారదా ప్రసాద్లు గురుమూర్తి ఇంటికొచ్చారు. ఏమిటి ప్రసాద్ గారు, శారదను తీసుకుని ఇలా వచ్చావు? తమరు సరిగ్గా గమనిస్తే అర్థమవుతుంది మూర్తిగారు, ఎవరు ఎవరిని తీసుకుని తమ దగ్గరికి వచ్చారో. గమనించకపోయినా మీ మాటల్లో అర్థమవుతుందిలేండి ప్రసాద్ గారు. మా చెల్లెమ్మ శారదే నిన్ను తీసుకుని నా దగ్గరికి వచ్చిందని. అమ్మయ్య, బ్రతికించారు. ఏమైంది చెల్లెమ్మ, బావగారిని తీసుకొని ఇంత దూరం వచ్చావు?
గొట్ట పక్కనున్న పొలం గురించి మాట్లాడదామని వచ్చామన్నయ్యా.
ఆ పొలం గురించి మాట్లాడడానికేం చెల్లెమ్మ, నేను కొంటాను అని చెప్పినప్పుడు మీరు అమ్మలేదు. నాకు తెలిసి ఇప్పుడు మీరు అమ్మడాకు వచ్చినట్టున్నారు, కానీ నేను కొనటం లేదు అని చెప్పగానే శారద ముఖం వాడిపోయింది. కొంచెం బాధగా,
అన్నయ్య, అప్పుడు చెప్పిన డబ్బు కంటే లక్ష రూపాయలు తక్కువ ఇచ్చినా సరే తీసుకుంటావన్నయ్యా.
లేదు లేదు చెల్లెమ్మ, నువ్వెంతగా దిగొచ్చినా నేను ఆ పొలం మాత్రం కొనేది లేదు. ఇంతకు మించి ఆ పొలం గురించి మాట్లాడ్డాక కూడా ఏమీ లేదు. ఎండలో వచ్చారు, మీ వదిన చల్లని కొండలో నీళ్ళిస్తుంది, తాగేసెళ్ళండి.
అన్నయ్య, నువ్వు ఆ పొలాన్ని కొంటావని ఎంతో ఆశ పెట్టుకుని వచ్చాము.
నువ్వు ఆశతో వచ్చావని నేను కొనలేను కదా చెల్లెమ్మ, నాకు బయట చాలా పనులున్నాయి, వస్తా. శారదా, మనల్ని వెళ్ళిపోమని మీ అన్నయ్య చెప్తున్నాడు. ఇంకా తనని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు. పద ఇంటికెళ్దాం అని చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా దిక్కులు చూస్తూ ఇంటివైపే నడుస్తూ ఉంటుంది. తన వెనకాలే ప్రసాద్ కూడా నడుస్తూ ఉంటాడు. ఏం కావాలి శారదా, అట్ట దిక్కులు చూస్తున్నావు?
మీ పొడుగు నా లా ఉండే కర్ర కోసం చూస్తున్నానండి. ఎక్కడా కనిపించదు ఇది. ఒకవేళ మీకు గాన కనబడితే నాకు చెప్పండి, మిమ్మల్ని అప్పడం చెయ్యాలి కదా.
అమ్మో, అయితే నేను చెప్పను అని శారదాప్రసాదులు మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. ఇంటి అరుగు మీదున్న చెక్క కుర్చీల్లో వాళ్ళిద్దరూ కూర్చుంటారు. కోడలు అనామిక మజ్జిగ తీసుకొచ్చి ఇస్తుంది.
అత్తయ్య, మజ్జిగ తాగండి, ఎండలో వచ్చారు
అని చెప్పగానే శారదాప్రసాదులు మజ్జిగ తీసుకుని తాగుతారు.
కోళ్ళ కొడుకొచ్చాడా? ఇంకా రాలేదత్తయ్య.
పోని ఫోన్ అయినా ఏమైనా చేశాడా కోళ్ళ?
చేశాడు మావయ్య, ఇంకో గంటలో వస్తానని చెప్పాడు. వెళ్ళిన పని ఎంతవరకు వచ్చిందంట కోళ్ళ? నేనేమీ అడగలేదత్తయ్య, ఆయన ఎలాగో ఇంటికొస్తాడు కదా అని అప్పుడే అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకోవచ్చని అనుకున్నానత్తయ్య.
అవునులే అమ్మా, ఏలిన పని గురించి అడిగి కొడుకును బాధపెట్టడం ఎందుకు? ఆడెట్టాగు ఇంటికొస్తాడుగా, వచ్చాక మాట్లాడుకోవచ్చులే
అది సరే, పిల్లలేరి కనిపించట్లేదు. కూలర్ వేసేనత్తయ్య, చల్లని గాలికి హాయిగా పడుకున్నారు
అని చెబుతూ ఉండగానే చెమటలతో రమేష్ ఇంటికొచ్చాడు.
కోళ్ళ, కొడుకు వచ్చాడు, మజ్జిగ తీసుకుని రాపో.
మజ్జిగ ఇప్పుడే వద్దనామిక, ఫ్రిడ్జ్లో చల్లని నీళ్ళు తీసుకొనిరా
ఇప్పుడే తీసుకొస్తానుండండి
అని చెప్పి అక్కడ ఖాళీగా ఉన్న ఇంకో కుర్చీలో రమేష్ కూర్చుంటాడు. అనామిక చల్లని వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తుంది. రమేష్ తాగుతాడు. కొంత సమయం తర్వాత,
బాబు రమేషు, వెళ్ళిన పని ఎంతవరకు వచ్చిందిరా?
ఏమీ అవ్వలేదమ్మా, జీరో దగ్గరే ఆగిపోయింది.
అంటే మీ ఫ్రెండ్స్ కూడా ఏ విధంగా డబ్బుని సర్దుబాటు చేయలేవని చెప్పేశారయ్యా?
అవునమ్మా, మొహమాటం లేకుండా ముఖం మీద చెప్పేశారు. కావాలంటే కడుపు నిండా అన్నం పెడతాను, తినేసి వెళ్ళిపోరా, డబ్బులు మాత్రం అడగద్దు అని చెప్పారమ్మా. మరి అన్నం తినేసి వచ్చావా?
లేదు, ఇద్దరెళ్ళి తినేసిరండి. డబ్బులు సర్దుబాటు కాలేదనే బాధ లేదు గాని అన్నం గురించి అడుగుతున్నారా?
శారదా, డబ్బులు డబ్బులు, ఎప్పుడు డబ్బుల గురించేనా నీ ఆలోచన
ఫుడ్ బిజినెస్ పెట్టుకోవాలంటే డబ్బులే కావాలి, కొమ్మలు ఆకులు కాదు
అని శారద అనగానే ప్రసాదిక ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతాడు.
అత్తయ్య, మీరు మావయ్య గురుమూర్తి పెదనాన్న దగ్గరికి వెళ్ళారు కదా, ఆ పెదనాన్న ఏమన్నాడు? పొలం కొంటానని చెప్పాడా అత్తయ్య? లేదే, అన్నయ్య కొంటానన్నప్పుడు మనం అమ్మలేదుగా, మనం అమ్ముతామని అన్నయ్య దగ్గరికి వెళ్తే ఇప్పుడు నేను కొనని చెప్పేశాడు. అయితే మనం ఫుడ్ బిజినెస్ పెట్టడం లేదా అత్తయ్య? చూడు కోడలా, నువ్వు ఫుడ్ బిజినెస్ పెట్టాలంటే డబ్బులు కావాలి. ఆ డబ్బుల్ని ఎట్టా సంపాదిస్తావు? నీ పుట్టింటి నుంచి నువ్వేం తీసుకురాలేవు. కొడుకెళ్ళి ఫ్రెండ్స్ని అడిగి ఖాళీ చేతులతో వచ్చాడు. అయితే నా ఫుడ్ బిజినెస్ కలలాగానే మిగిలిపోతుందా? అలా మిగిలిపోకుండా ఉండడానికి ఒకే ఒక్క అవకాశం ఉంది కోళ్ళ. ఏమిటత్తయ్య అది?
గుట్ట పక్కనున్న పొలాన్ని అమ్మడమే. నువ్వు కొడుకు ఇద్దరు కలిసి పొలం దగ్గరికి వెళ్ళి చూడండి, తెలిసిన వాళ్ళతో మాట్లాడండి, ఏమైనా మంచి ధర వస్తే అమ్మండి. సరే అత్తయ్య
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరుసటి రోజున అనామిక రమేషు ఇద్దరూ కలిసి ఆ గుట్ట పక్కన ఉన్న పొలం దగ్గరికి వచ్చారు. తాటి చెట్లతో పిచ్చి మొక్కలతో ఎందుకు పనికిరాదేమో అన్నట్టుగా ఉంది ఆ పొలం.
ఇలా ఉంటే ఎవరు కొంటారు చెప్పండి?
జేసీబీని పెట్టి తీయించడానికి కూడా డబ్బుల్లేవని అమ్మ అంటుంది కదా అనామిక
అవునులే, అత్త ఎప్పుడైనా నా దగ్గర డబ్బులున్నాయని అంటుందా చెప్పండి? ఎప్పుడు చూడండి డబ్బులు లేవని చెప్తానే ఉంటది తప్ప ఉన్నాయని ఒక్క రోజైనా చెప్పిందా?
అంటూనే ఆ తాటి చెట్ల వైపు చూస్తుంది. అప్పుడు అనామికకి తాటి ముంజలు కనిపిస్తాయి.
ఏమండి, అవి తాటి ముంజులే కదా?
అవుననామిక.
అయితే తాటి ముంజల బిర్యానీ వ్యాపారాన్ని మొదలు పెడదామండి.
ఏంటనామిక, తాటి ముంజల బిర్యానీ పెడతావా? అందుకు కూడా డబ్బులు కావాలి కదా అనామిక. అసలే మనం డబ్బులు లేవని అల్లాడిపోతుంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా తాటి ముంజల బిర్యానీ వ్యాపారాన్ని పెడతాను, డబ్బులు కావాలి అంటున్నావు.
అదంతా నేను చూసుకుంటానులే. ఫస్ట్ మీరు తాటి చెట్లు ఎక్కండి, ఎక్కి తాటి ముంజల్ని కోయండి, వాటిని ఎడ్ల బండి మీద వేసుకుని ఇంటికి వెళ్దాం.
ఇప్పుడా?
అవునండి, ఇప్పుడే కోయండి.
తప్పదా అనామిక?
తప్పదండి. మీరు కోస్తారా, నన్నే వెళ్ళి కోసుకోమంటారా?
సర్లే ఆగు, నేనే కోస్తాను. నువ్వు అలా వెళ్ళి ఎవరిదైనా ఎడ్ల బండి కనిపిస్తే అడిగి తీసుకొనిరా.
అలాగేనండి.
అనామిక అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఒక పొలం దగ్గర ఉన్న ఎడ్లబండి చంద్రయ్యతో మాట్లాడి బండిని తీసుకొని తాటి చెట్ల దగ్గరికి వస్తుంది. అప్పటికే రమేష్ ఆయాసపడుతూ ఉంటాడు. తాటి ముంజల గెలల్ని కోసి కింద పెడతాడు.
చూసావు కదన్నా, ఇంటి వరకు ఎంత తీసుకుంటావు చెప్పు.
నన్ను మరీ పరాయవాణి చేయకండమ్మా. ప్రసాద్ గారు నాకు బాగా కావాల్సిన వ్యక్తే. నీ దగ్గర డబ్బు తీసుకుంటాను చెప్పు. డబ్బులొద్దేమొద్దు, పిల్లలున్నారుగా, ఓ తాటి ముంజల గెల మాత్రం ఇవ్వు తల్లి.
అలాగే అన్నయ్య, ఇస్తాను. ఈ తాటి ముంజలతో నిన్ను బిర్యానీ చేసి అమ్ముతాను. అప్పుడు మీ పిల్లల్ని తీసుకొని రండి, తాటి ముంజల బిర్యానీ పెడతాను.
అట్టాగే తల్లి అని చెప్పిన చంద్రయ్య సహాయంతో వాటిని బండిలో ఎక్కించుకుని ఇంటికి తీసుకొస్తుంది అనామిక. శారద వాటిని తింటానికేమో అనుకుంటుంది. సంబరపడుతూ ఇలా అంటుంది.
అబ్బా కోళ్ళ, తాటి ముంజలు తినాలనే కోరిక ఎట్టా తేరుతుందని అనుకోలేదు. అత్తయ్య, ఇవి తింటానికి కాదు తీసుకొచ్చింది. నేను తాటి ముంజలతో బిర్యానీ చేసి అమ్ముదాం అనుకుంటున్నాను. ఏమిటి నువ్వు చెప్పేది? తాటి ముంజల బిర్యానీ చేసి అమ్ముతావా? అసలు ఎవరైనా కొంటారనుకుంటున్నావా? అసలు తింటారా? అదంతా నేను చూసుకుంటాను కదా. మీకంతగా తినాలనిపిస్తే డబ్బులు ఇచ్చి తినండి. ఏమిటి, నా పేరు మీదన్న పొలంలో పెరిగిన తాటి చెట్లకు కాసిన తాటి ముంజల్ని అవి తినటానికి నేను డబ్బులు ఇవ్వాలా నీకు? నేనెవ్వనే.
అయితే నేను తాటి ముంజలు కూడా ఇవ్వను
అని అనామిక అనగానే శారద అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతుంది. ఇక అనామిక తాను అనుకున్నట్టుగానే పొలం నుంచి తీసుకొచ్చిన తాటి ముంజలతో తాటి ముంజల బిర్యానీని తయారు చేసి ఇంటి దగ్గరే అమ్మటం మొదలు పెడుతుంది. రెండు రోజుల్లోనే పేద కోడలు అనామిక చేసి అమ్ముతున్న ఆ తాటి ముంజల బిర్యానీ బిజినెస్ గురించి ఆ చుట్టుపక్కల మొత్తం తెలిసిపోతుంది. తాటి ముంజల బిర్యానీ అనగానే అందరూ చాలా ఆశ్చర్యంగా, ఆసక్తిగా రుచి చూడాలని అనామిక ఇంటి దగ్గర బారులు తీస్తారు. ఇక అనామిక ఆ తాటి ముంజల బిర్యానీ వ్యాపారం బాగా సాగుతుండటంతో ఆ డబ్బులతో ఒక దగ్గర ఒక చక్కటి రెస్టారెంట్ని ప్రారంభించి డబ్బులు బాగా సంపాదిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఖరీదైన పెద్ద హాస్పిటల్ అది. ఆపరేషన్ థియేటర్ పైన రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది. రమేషు ప్రసాదు కంగారు పడుతూ ఉంటే రిలాక్స్గా శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఎందుకు అంత కంగారు పడుతున్నారు చెప్పండి? కోడలు అమ్మ కాబోతుంది, కొడుకు తండ్రి కాబోతున్నాడు, మీరు నేను తాతయ్య నానమ్మలం కాబోతున్నాం. సంతోషంగా ఉండాలి గాని కంగారు పడొద్దు బాబూ.
ఇద్దరు పిల్లలున్నారు కదమ్మా, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది
ఏం కాదు బాబు, కోడలు తేలిగ్గానే డెలివరీ అవుతుంది. అందుకే కదా కోడలు తొమ్మిది నెలల కడుపుతో ఉన్నప్పటికీ ఏమాత్రం జాలి దయ లేకుండా దగ్గరుండి అన్ని పనులు చేయించాను. అన్ని నరాలు చకచకా పనిచేస్తా ఉంటాయి. రక్తం కూడా ఎక్కడ స్టాప్ కాకుండా ఒళ్ళంతా పారుతా ఉంటది. కోడలు యాక్టివ్గా ఉంటూ నార్మల్ డెలివరీ అవుతుంది.
అని చెబుతూ ఉండగా డాక్టర్ కౌసల్య కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చింది.
మిస్టర్ రమేష్, మీలో శారద ఎవరు?
మా అమ్మ డాక్టర్ అని చెప్పగానే శారద మధ్యలో కల్పించుకుని,
నేనే మేడం. మా కోడలు డెలివరీ అయిందా? పిల్లలు ఎట్టాగున్నారు? మీకు అసలు ఏమాత్రం బుద్ధి లేదు. ఇంకా కసిగా తిట్టాలనుంది, కానీ పెద్దదానివయ్యావు. ఎందుకు ఈ అత్తలు కోడళ్ళ మీద చిన్న చూపులు చూపిస్తారు?
అని కోపంగా డాక్టర్ అనగానే శారద అయోమయంగా డాక్టర్ కౌసల్య వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది డాక్టర్, ఎనీ ప్రాబ్లం?
ఏమ్మా శారదా, నీకు కూతురుందా? లేదు డాక్టరు, ఒక్కడే కొడుకు, ఇదిగో ఈడే. అలా చెప్పు. అందుకే కోడలికి ఆ దిక్కు మాలిన కండిషన్ పెట్టావు. నువ్వు నీ కోడలికి పెట్టిన కండిషన్ నీ కూతురికి తన అత్తగారు పెట్టుంటే ఏం చేసేదానివి చెప్పు.
డాక్టర్ గారు, ఆవేశం తెచ్చుకోకుండా లోపల మా కోళ్ళెట్టా ఉందో చెప్పండి. డెలివరీ అయిందా? పిల్లలెట్టా ఉన్నారు? ఏదైనా సమస్య ఉంటే అదైనా చెప్పండి.
అన్ని రిపోర్ట్స్ బాగున్నాయి సార్. ఎంత ట్రై చేసినా నార్మల్ డెలివరీ అయ్యేలా లేదు. మీరే చూస్తున్నారు కదా ఎంత నొప్పులు పడుతుందో.
అవును డాక్టర్, నేను నా భార్య పడుతున్న బాధను చూడలేకపోతున్నాను డాక్టర్. మీరే ఏదో ఒకటి చేయండి.
నార్మల్గానే అవుతుందని చూస్తున్నాం, కానీ అవడం లేదు. అందుకే ఆపరేషన్ చేసి పిల్లల్ని తీద్దామంటే అందుకు అనామిక ఏమాత్రం ఒప్పుకోవడం లేదు.
ఎందుకు డాక్టర్, ఎందుకు ఒప్పుకోవటం లేదు? ప్రాణాలు పోతాయని భయపడుతుందా?
అందుకు కాదండి.
నేను వెళ్ళి తనతో మాట్లాడతాను డాక్టర్, నాకు ఒక టూ మినిట్స్ టైం ఇవ్వండి
మీరు వెళ్ళినా అనామిక ఒప్పుకోదు మిస్టర్ రమేష్. ఒక మీ అమ్మగారు మాత్రమే వెళ్ళి అనామికకి చెప్పాలి. అప్పుడే అనామిక ఆపరేషన్ చేయించుకుంటుంది. లేదంటే ముగ్గురికి ప్రాబ్లం అవుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం. నేను చెప్పలేదని మాత్రం నన్ను అనకూడదు. నేను నా రూంలో ఉంటాను. టూ మినిట్స్లో మీరు మాట్లాడుకొని నాకు ఏ విషయమైంది చెప్పండి
అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాదు రమేష్లు శారదని అదోలా చూస్తూ ఉంటారు. చెప్పు శారదా, లోపలున్న కోడలు అనామిక ఎందుకు ఆపరేషన్ చేయించుకోనంటుంది? అంబులెన్స్లో వచ్చేటప్పుడు కోడలికి నువ్వేం చెప్పావు? అప్పుడు కోడలు ఏడ్చింది కూడా. నేను మాత్రం నొప్పులు భరించలేక అనుకున్నాను గాని ఆ ఏడుపుకి నువ్వే కారణమని నాకిప్పుడే తెలుస్తుంది. ఏమైందో చెప్పు, తొందరగా చెప్పు మమ్మీ. డాక్టర్ వచ్చి అంత కోపంగా నిన్ను తిట్టిందంటే నువ్వు అనామికకి పెట్టిన కండిషన్ ఏంటి అని తండ్రి కొడుకులిద్దరూ కోపంగా అడిగేసరికి శారదకి భయం వేసింది. నిజం చెప్పింది
గుర్తు పెట్టుకోకోళ్ళా, నువ్వు నార్మల్ డెలివరీ అవ్వాలి. ఆపరేషన్ చేయించుకుని హాయిగా ఇంట్లో పడుకుంటే ఎవరు చేస్తారు సేవలో? నా వల్ల కాదు. నీకు నీకు పుట్టబోయే బిడ్డలకే సేవ చేసుకుంటూ ఉండాలా నేను? నేను అట్లా చేయను. ఏదేమైనా నీకు నార్మల్ డెలివరీ అవ్వాల్సిందే. నీ పనులు నువ్వే చేసుకోవాలి, నీ పిల్లలు నువ్వే చూసుకోవాలి అని కండిషన్ పెట్టాను
అని చెప్పగానే ప్రసాద్ కోపంగా లాగిపెట్టి శారద చెంప మీద కొట్టాడు. డాక్టర్ అడిగిన దాంట్లో తప్పులేదమ్మా. అయినా అనామిక నీకే ద్రోహం చేసింది చెప్పు. నేను తల్లిలా చూసుకుంటుంది కదా. నువ్వు నా ముందు ఎన్నిసార్లు కొట్టినా కోపగించుకున్నా ఎప్పటికైనా నువ్వు నీ కోడలి ప్రేమని గుర్తిస్తావని అనుకున్నాను. కానీ ఇలా చేస్తావని అనుకోలేదు. ఇప్పుడేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళు శారద, లోపలికెళ్ళి కోడల్ని ఆపరేషన్ చేయించుకోమని చెప్పు. లేదంటే లేదంటే అనామిక ఫోటో తీసుకొస్తాను, దండేసి దండం పెట్టమ్మా అని అంటూ ఉండగానే డాక్టర్ కౌశల్య వాళ్ళ దగ్గరికొచ్చింది.
పదండి డాక్టరు, నేనొచ్చి నా కోడలతో మాట్లాడతాను.
అని శారద చెప్పగానే డాక్టర్ కౌశల్య ఏమీ మాట్లాడకుండా శారదని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత శారద వాళ్ళ దగ్గరికొచ్చింది.
కోడలు ఆపరేషన్కి ఒప్పుకుందండి.
అని చెప్పగానే ప్రసాదు రమేష్లు సంతోషపడ్డారు. అప్పుడు ప్రసాద్కి శారద చెంపకి ఉన్న చేతివేళ్ల అచ్చులు కనబడ్డాయి. బాధనిపిస్తుంది.
సారీ శారద, ఇన్నాళ్ల మన కాపురంలో నేనెప్పుడూ ఇలా చేయి చేసుకోలేదు. మొదటిసారి నాకే చాలా బాధగా ఉంది
నేను తప్పు చేశాను, మీరు కొట్టారు, ఇందులో తప్పే ఉందిలేండి
అని చెబుతూ ఉండగానే డాక్టర్ కౌసల్య వాళ్ళ దగ్గరికి సంతోషంగా వచ్చింది.
కంగ్రాట్స్ రామ్, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. కానీ
కానీ ఏమిటి డాక్టర్?
నేను చెప్తే మీకు అర్థం కాదు మిస్టర్ రామ్, వెళ్ళి చూడండి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ ఒక గదిలోకి వెళ్తాడు. బెడ్ మీద అనామిక పడుకుని ఉంటుంది. ఆ బెడ్ పక్కన ఉన్న ఉయ్యాలలో రెండు వెంట్రుకలు కలిగిన పాప, పొడవాటి జుట్టు కలిగిన పాప ఇద్దరూ సంతోషంగా ఉంటారు. వాళ్ళని చూడగానే రమేష్కి నోట మాటే రాలేదు.
మన మాయా పిల్లలు బాగున్నారు కదండి.
చాలా బాగున్నారు అనామిక, ఇప్పుడు అమ్మ వాళ్ళొస్తారు అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారదా ప్రసాద్లు లోపలికొచ్చి పిల్లల్ని చూస్తారు. ఒక్కసారిగా శారదకి కళ్ళు తిరిగినట్టవుతుంది. ఎందుకో శారదకి ఆ పిల్లలు నచ్చలేదు. కానీ ఆ విషయాన్ని మాత్రం పైకి చెప్పలేదు. ప్రసాద్ కూడా అయోమయంగా పిల్లల్ని చూసి మౌనంగా బయటకొచ్చాడు. ఒక వారం రోజులు గడిచాయి. ఆ తర్వాత అనామిక ఇద్దరు ఆడపిల్లలతో ఇంటికొస్తుంది. శారద దిష్టి తీస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ ప్రసాదు రమేష్లు ఇంట్లో ఉన్నప్పుడు శారద ఇంటి పని చేస్తూ పిల్లల దగ్గర అనామికాని కూర్చోబెట్టేది. వాళ్ళు ఆఫీసులకి వెళ్ళగానే చేస్తున్న పనిని ఎలా వదిలిపెట్టి ఆవేశంగా అనామిక దగ్గరికొచ్చేది.
మాయా పిల్లల కన్నా మహారాణి గారు, ఇక కూర్చుంది చాలు, వెళ్ళి పనులు చేయండి. నీ భర్త మావయ్య ఇంట్లో ఉంటే చాలు, ఈవిడ గారికి రాణియోగం వస్తుంది, పో
అని కోపంగా నెట్టేస్తుంది.
కాస్త పిల్లల్ని చూస్తూ ఉండండి అత్తయ్య. చేచే, నేను చూడను. రెండింట్రుకలతో ఒకడు పుట్టింది, పొడవాటి జుట్టుతో ఇంకోటి పుట్టింది. చూడాలంటేనే ఆ పిల్లల్ని అసహ్యం వేస్తుంది. ముద్దు పెట్టుకోవాలంటేనే వాంతి వచ్చేటట్టుగా ఉంది. ఏం పిల్లల్ని కన్నావే, చీచీ
అని చీదరించుకుంటూ ఉంటుంది. అనామిక పిల్లల్ని కిచెన్లో పడుకోబెట్టుకుని పనులు చేసుకుంటూ ఉండేది. ఇలాగే ఏళ్లు గడుస్తున్నాయి. భవ్య, నవ్య ఇద్దరూ పెద్దవాళ్లవుతారు. శారద హేళన చేస్తూ మాట్లాడుతూ అనామికాని తిట్టటం మాత్రం మానలేదు. ఒకరోజు భవ్య నవ్యలకి వాళ్ళ అమ్మని శారద అలా హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే కోపం వస్తుంది.
మమ్మల్ని చూసి హేళన చేస్తావా? మా అమ్మనే కొడతావా? ఇప్పుడు చూడు. ఏవే కర్రా, వెళ్ళి మా నానమ్మని కొట్టు.
అని అనగానే ఒక కర్ర గాల్లో లేచి శారద దగ్గరకొచ్చి శారదని బాగా కొడుతుంది. ఆ దెబ్బల్ని తట్టుకోలేక శారద బాధపడుతూ ఉంటుంది.
నీళ్ల కుండలు గాల్లో వచ్చి మా నానమ్మని తడిపేయాలి.
అని అనగానే నీళ్లు నిండుగా ఉన్న రెండు కుండలు గాలిలో అలా ఎగిరొచ్చి శారదని పూర్తిగా తడిపేస్తాయి. కోపంగా శారద తిడుతూ ఉంటుంది. పిల్లలిద్దరూ నవ్వుతూ ఉంటారు.
మా అమ్మని తిడతావా? ఇప్పుడు చూడు ఓ కారం పొడి డబ్బా, నువ్వెక్కడున్నా సరే వచ్చి మా నానమ్మ మీద కారం పొడి వెయ్యి
అని అనగానే గాల్లో కారప్పొడి డబ్బా వస్తుంది. అది సరాసరి శారద దగ్గరికే వస్తూ ఉంటుంది. అంతే, శారద అక్కడి నుంచి ఆ గాల్లో వస్తున్న కారప్పొడి డబ్బాని చూసి పరుగు మొదలు పెడుతుంది. కారప్పొడి డబ్బా మాత్రం శారద వెనకాలే వెళ్తూ ఉంటుంది.
అక్కా, ఇప్పుడు చూడు, ఓ బలమైన గేదె, ఎక్కడున్నా సరే మా నానమ్మని పొడి చెయ్యి
అని చెప్పగానే శారదకి ఎదురుగా బలమైన గేదె ఆవేశంగా శారద వైపు దూసుకొస్తుంది. శారద నిలబడి కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటుంది.
ఓ మాయా పిల్లలో, ఇక నేను మీ అమ్మ నేను తిట్టనమ్మా, కొట్టను, ఏ పనులు చెప్పను, అన్ని పనులు నేనే చేస్తాను, నన్ను మన్నించండి.
ఇప్పుడు నీకు బుద్ధొచ్చిందా? ఇంకోసారి గనక మేమున్నా లేకపోయినా మా అమ్మని కొట్టినా తిట్టినా మేము నిన్ను అస్సలు రక్షించాం. ఏదో ఒకటి చేసి నీకు ఇబ్బందులు తెప్పిస్తూనే ఉంటాం. మా డాడీ తాతయ్య లేనప్పుడు కూడా మా అమ్మ జోలికి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఎవరింట్లో ఉన్నా ఎవరింట్లో లేకపోయినా నువ్వు మా అమ్మని ఏమీ అనకూడదు. పనులన్నీ నువ్వే చెయ్యాలి. మా అమ్మని మమ్మల్నిద్దరినీ బాగా చూసుకోవాలి.
క్షమించండి అమ్మా, తప్పైపోయింది. చిన్నప్పటి నుండి మీ ఇద్దరిని అసహించుకున్నాను. నా కోడల్ని కొడతా ఉండేదాన్ని, తిడతా ఉండేదాన్ని. ఇక నుంచి అట్ట చేయనమ్మా. నా కోడల్ని మీ ఇద్దరు పిల్లల్ని నేను బాగా చూసుకుంటానమ్మా. నాకు బుద్ధి వచ్చింది, నన్ను వదిలిపెట్టండి. ఇప్పుడు దాకా పెట్టి ఇబ్బందులు చాలమ్మా, ఇక నుంచి నేను జాగ్రత్తగా ఉంటాను.
అని వేడుకొని శారద కళ్ళు తెరుస్తుంది. ఇక గేదె వెళ్ళిపోతుంది. కారప్పొడి డబ్బా కూడా మాయమవుతుంది. అప్పట్నుంచి శారద అనామికాని ఏమీ అనటం లేదు. ఇంటి పనుల్లో కూడా తోడుగా ఉంటూ అనామికాని మహారాణిలా చూసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా మాయా పిల్లలు తన తల్లిని అత్తగారి చెర నుంచి కాపాడుకున్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.